ఐదవ చాప్టర్ ఇరవై రెండు. ఏహి సంస్పర్శజ పర్శజ మోహ దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంత కౌంతేయ నదేషు రమతే బుధః. ఏహి సంస్పర్శజ మోహ దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంత కౌంతేయ నదేషు రమతే బుధః. ఏహి సంస్పర్శజా మోహ దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంత కౌంతేయ నదేషు రమతే బుధః. చాలా గొప్ప శ్లోకం. ఎందుకు చాలా గొప్ప శ్లోకం అని చెప్తున్నానంటే, మన అందరికీ ఏమి కావాలి? సంతోషం కావాలి. దుఃఖం ఎవరికైనా కావాలా? కావాలంటే ఎవరు అందరూ వద్దనే చెప్తున్నారు. దానికి ఆ మార్గం ఈ శ్లోకం చెప్తున్నారు అనమాట. దుఃఖం ఎలా విడిచిపెట్టుకోవాలి, సంతోషం ఎలా పొందుకోవాలంటే రహస్యం దీంట్లో చెప్తున్నారు. కాబట్టి మన అందరూ కూడా శ్రద్ధగా వినాలి. దుఃఖ యోనయ ఏవతే, ఏ ఒక రోగం వచ్చినా కూడా దాంట్లో సోర్స్ ఎక్కడ ఉంది చేసి ఒక వైద్యుడు దానికి వైద్యం చేస్తారు. ఇప్పుడు ఒక ఒక రోగం వచ్చింది అనుకోండి, ఒక డాక్టర్ దగ్గర వెళ్తే దేని వల్ల వచ్చిందని రీసెర్చ్ చేసేసి దానికి మందులు ఇస్తే తొందరగా అయిపోతుంది. ఇక్కడ భగవాన్ కృష్ణుడు ఏమి చెప్తున్నారంటే దుఃఖం దేని వల్ల వస్తుందంటే విషయం దీంట్లో చెప్తున్నారు. దుఃఖ ఏనయ దుఃఖ యోనయ ఏవతే, దుఃఖం దేని నుంచి వచ్చిన విషయం దీంట్లో చెప్తున్నారు. నిశ్చయముగా సంస్పర్శజ మోహ, ఇంద్రియ మోహం వల్ల, ప్రెషర్ వల్ల, మన కంఫర్ట్ జోన్ లో ఎక్కువ ఉండటం వల్ల, ఇంద్రియ మోహం ఎక్కువ పెంచుకోవటం వల్ల దుఃఖం వస్తుంది అని చెప్పి అర్జున అని చెప్పేసి కృష్ణుడు కృష్ణుడు చెప్తున్నారు అనమాట. మన అందరికీ దేని వల్ల దుఃఖం వస్తుంది? ఇంద్రియ మోహం. మోహం ఎక్కువ మనకు కావాలి, ఇంద్రియ మోహం ఎక్కువ కావాలి, ఆశ ఎక్కువ కావాలి. ఈ రోజు పెంచుకుని పెంచుకుని వెళ్ళిపోతే మనం ఎవరి దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతున్నామా? భగవాన్ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాం. మీరు ఇక్కడ మెటీరియల్ ఎంత పెంచుకుంటున్నారో, మెటీరియల్ ప్లెజర్ ఎంత పెంచుకుంటున్నారో, మోహం, ఇంద్రియ మోహం ఎంత కావాలని కోరిక ఎక్కువ అయిపోతుందో, ఎక్కువ కోరిక దూరం ఫ్రమ్ కృష్ణ. మనకు కృష్ణ దగ్గర కావాలంటే ఇది తగ్గించుకోవాలన్నమాట. అందుకే సాధువులు సన్యాసులు చూస్తే మెటీరియల్స్ అంతా చాలా తక్కువగా మెయింటైన్ చేస్తారు. బట్టలు చూస్తే రెండు జతలే ఉంటాయి అన్నమాట. ఏసీ మెయింటైన్ చేయరు, కారు మెయింటైన్ చేయరు, అన్ని యుటెన్సిల్స్ ఏమీ ఉండదు, చాలా తక్కువ తక్కువ. ఎందుకంటే మెటీరియల్ ప్రెషర్, ఇంద్రియ మోహం, అన్ని మోహమే. మనం ఎక్కువ మంచిగా తినాలి, మంచిగా ఏసీ రూమ్ లో పడుకోవాలి, బెన్స్ కార్లో వెళ్ళాలి, నాకు ఎక్కువ ఆస్తి కావాలి, మంచి మంచి బట్టలు వేసుకున్న అన్ని మోహమే. చిన్న చిన్న మోహం, ఆశ కూడా మోహమే అన్నమాట. ఇవన్నీ మనం ఎక్కడి నుంచి దూరంగా తీసుకెళ్తుంది? కృష్ణ పట్ల నుంచి దూరంగా తీసుకెళ్తుంది. మీరు కృష్ణ నుంచి దూరంగా వెళ్ళిపోతే ఏమి వస్తుంది మీకు? కష్టాలే వస్తుంది, దుఃఖాలే వస్తుంది. మనకు సంతోషం కావాలి. సంతోషం కావాలంటే ఏమి చేయాలి? ఇంద్రియ మోహం అన్ని తగ్గించుకోవాలి, ప్రెషర్ అన్ని తగ్గించుకోవాలి. మనం ఇది చూసేది సన్యాస యోగము. మనం మాట్లాడుకున్నది సన్యాస యోగం. యోగం అంటే ఏంటి? మన అన్ని స్వామి దగ్గర వదులుకోవాలి అన్నమాట.
మన కంఫర్ట్స్, మన ఆశలు, మన ఇంద్రియ భోగం అన్ని త్యాగం చేయాలి. త్యాగం చేస్తే సన్యాసం అన్నమాట. ఎంత మీరు త్యాగం చేస్తారో కృష్ణుడి కోసం అంత అనుగ్రహం మనకు వస్తుంది, అంత సంతోషం వస్తుంది అన్నమాట. ఎందుకంటే కృష్ణుడు ఏమి చెప్తున్నారు? బ్రహ్మ సంహిత ఈశ్వర పరమః కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్ గోవింద సర్వకారణ కారణం. సచ్చిదానంద విగ్రహ అంట. మీకు సంతోషం కావాలంటే బయట దొరకదండి, ఏ కొట్లో కూడా దొరకదు. మీరు ఎక్కడ ఏ థీమ్ పార్క్ వెళ్ళినా కూడా దొరకదు, సంతోషం దొరకదు. ఆత్యంత ఆత్యంతవంత కౌంతేయ, బయట మీరు ఎంత సంతోషం పొందినా కూడా దానికి ఆది ఉందంట, అందం ఉందంట. సపోజ్ ఒక థియేటర్కి వెళ్తున్నారు, రెండు గంటలే సినిమా చూపిస్తారు, మీకు సంతోషం ఎన్ని గంటలు ఉంటాయి? రెండు గంటలే ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చి ధనుర్మాస వ్రతంలో ఒక గంట పాడించారు అనుకోండి, ఒక గంట పూజించి పాల్గొన్నారు అనుకోండి, శ్రద్ధగా ఉండేది అనుకోండి, ఆ రోజంతా సంతోషంగా ఉంటుందంట. అందుకే సచ్చిదానందం చెప్తున్నారు. ఈ ధనుర్మాసం ముప్పై రోజులు కూడా చేశారు అనుకోండి, ఆ సంవత్సరం అంతా సచ్చిదానంగా ఉంటుంది. మన అందరూ కూడా ఎందుకు త్యాగం చేస్తున్నామో, మన నిద్ర త్యాగం చేసుకొని ఎంతో మంది నిద్రపోతున్నారు, సుఖంగా ఉంటున్నారు, కంఫర్ట్ జోన్ లో ఉన్నారు. మనం తెల్లవారు మూడు గంటలకు లేచి స్నానం చేసి ఎందుకు వస్తున్నామో, సచ్చిదానందం కోసం వస్తున్నాము. దానికి ఆది లేదు, అంతం లేదంట. సంవత్సరం అంతా సంతోషంగా ఉంటుందంట. ఒక్క వన్ అవర్ మనం సంకీర్తన చేసి రోజంతా సంతోషంగా ఉంటుందంట. అందుకే ఆత్యంతవంత కౌంతేయ అర్జున, ఈ సంతోషానికి ఈ ఆది లేదు, అంతం లేదు, నిత్యానందంగా ఎప్పుడు ఉంటావు. అందుకే మీరు ఇంద్రియం మాత్రం ఎప్పుడు కోరుకో మాకు, కంఫర్ట్ జోన్ లో ఉన్న మాకు, మెటీరియల్ ప్రెషర్ ఎక్కువగా పెంచుకో మాకు అన్న విషయం అర్జునుడికి మాత్రం చెప్పట్లేదు, మన అందరికీ అందరికీ చెప్తున్నారు అనమాట. నదేషు రమతే బుధ, బుధ పండితుడు. పండితుడు అట్లాంటి చిన్న చిన్న విషయాలు కోరిక పెట్టుకోవాలండి భగవంతుడి దగ్గర. నాకు బెన్స్ కారు కావాలి, ఏసీ కావాలి, మంచి మంచి బట్టలు కావాలి, మంచి మంచి భోజనం కావాలని కోరిక పెట్టుకోరు. ఎవరు? పండితులు. మన అందరూ కూడా ప్రయత్నిస్తున్నాం ముముక్షు. మన నిత్యం మనందరూ కూడా పండితులు రావడానికి ప్రయత్నం చేస్తున్నాం అనమాట. మన భక్తులు ఎక్కువ పెరిగిపోయారు అనుకోండి, వాళ్ళకు పండితులు చెప్తారు అనమాట. మన అందరూ కూడా ముముక్షులు, మనం పండితులు రావడానికి ప్రయత్నం చేస్తున్నాం అనమాట. మన పాప మళ్ళీ ఇంద్రియం ఎక్కువ పెంచుకున్నాను అనుకోండి, పాపకర్మలు ఎక్కువ అయిపోతుంది. పాపకర్మలు ఎక్కువ అయిపోతుంది అంటే అనుకోండి, పునర్విజననం పునర్విమరణం పునర్విజనని జడలేసిన మళ్ళీ మళ్ళీ జన్మ వస్తుంది, మళ్ళీ మళ్ళీ పాపకర్మలు ఎక్కువ చేస్తున్నాం అనమాట. అందుకే మనం ఏమి త్యాగం చేయాలి? ఇంద్రియ భోగము, ఇంద్రియ ఆశ, మొత్తం భోగం అన్ని, నాకు మెటీరియల్ ప్రెషర్, కంఫర్ట్ జోన్ అన్ని మనం స్వామి కోసం మనం త్యాగం చేయాలి అనమాట. అలాగే ఆ దీనికి ఒక చిన్న స్టోరీ కూడా ఉందండి. ఎట్లా అంటే ఒక రిషి ఒకరు ఉన్నారు, ఆయన ఒక మంచి తపస్ తపస్వి అనమాట. అక్కడ ఆయన నేను చెప్పినట్టు కంఫర్ట్ జోన్ చాలా తక్కువగానే మెటీరియల్స్ ఉంటాయి, అంటే రెండు జతలే ఆయనకి డ్రెస్ ఉంటాయి అనమాట. ఒకటి స్నానం చేసి వేసుకుంటారు, ఇంకొకటి ఆరబెడతారు అనమాట. అట్లా ఉన్నప్పుడు ఆయన గుడిసెలో ఒక ఎలుక వచ్చి ఆయన బట్టలన్నీ కొరికేసి వెళ్ళిపోతుంది. ఆయన చాలా కష్టంగా ఉంది, భగవాన్ ఇదేంటి నా దగ్గర ఉండేదే రెండు బట్టలు, అది కూడా ఎలుక కొరికి డ్యామేజ్ చేస్తుంది, ఏదో ఒకటి కాపాడని చెప్పేసి ఒక పిల్లి ఒకటి తెస్తే బాగుంటుందని చెప్పేసి పిల్లి తీసుకొస్తారు. ఆ పిల్లి వచ్చిన తర్వాత ఆ బాగానే ఎలుక తగ్గిపోయింది, బట్టలు కూడా బాగానే ఉంటుంది. కానీ పిల్లికి ఏమి కావాలి? పాలు కావాలి. పాలు కావాలంటే ఒక ఆవులు కొంటే బాగుంటుంది అని చెప్పేసి ఒక ఆవులు తీసుకొస్తారు అనమాట. అప్పుడు ఆవులు వచ్చింది. ఆవులు మెయింటైన్ చేయాలంటే ఏమి కావాలి? దానికి ఆహారం పెట్టాలి, పాలు తీసేయాలి. దానికి ఎవరు కావాలి? ఏదో ఒకటి అమ్మాయి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఒక పని ఏమి పెట్టుకుంటున్నారు అనమాట. ఆ పని ఏమి తీసుకొచ్చి వచ్చి పెట్టిన తర్వాత ఆడని చక్కగా అన్ని చేసి పని చేస్తుంది. ఆవిడ మీద ప్రేమ వచ్చి తర్వాత పెళ్లి చేసుకుంటున్నారు అనమాట. వారు పెళ్లి అయిన తర్వాత పిల్లలు పుట్టేశారు అనమాట. సో ఇక్కడ ఏమైంది, ఒక సన్యాసి ఆయన కంఫర్ట్ జోన్ పెంచుకొని ఆ ఎక్కడికి అయిపోయారు, సంసారి అయిపోయారు అనమాట. అందుకే సన్యాసులు ఎప్పుడూ మనం ఎక్కువగా భోగం పెట్టుకోకూడదు అనమాట. ఎక్కువగా కంఫర్ట్ జోన్ లో ఉండకూడదు, మనం మంచం మీద పడుకోకూడదు, మీడియం మీద ఫ్లోర్ మీదే పడుకుంటారు అనమాట. ఏసీ రూమ్ లో పడుకోరు అనమాట. డ్రెస్సులు కూడా ఎక్కువగా వందలు వెయ్యి అట్లా డ్రెస్సులు ఏమి పెట్టుకోరు, ఒకటి రెండు పూట మెయింటైన్ చేసుకోవాలి అనమాట. అందుకే ఈ స్టోరీలో మనకి ఏమి అర్థం అవుతుందంటే, మన ఇంద్రియ భోగం కానీ, సుఖం కానీ, ఆశ కానీ, మెటీరియల్ ప్రెషర్ కానీ ఎంత తగ్గించుకుంటామో అంత భగవంతుడి పట్ల ఉంటాం. కానీ మన ఆ కంఫర్ట్ కావాలి, ఈ ఇంద్రియ భోగం కావాలి అని మనం అనుకుని వెళ్ళిపోతే మనకు కంపల్సరీగా భగవంతుడు దొరకరు. మనం మళ్ళీ సంసారి అయిపోయి ఎక్కువ పాపకర్మాలు చేసేసి మళ్ళీ జన్మం తీసుకుంటాం అనమాట. మన కర్మ మన జీవితం ఎలా ఉందంటే చాలా కష్టంలో చాలా కష్టంలో ఉందంట మన జీవితం. ఒక ఆయన పరిగెట్టి వెళ్ళిపోతున్నారు అడవిలో, గట్టిగా పరిగెట్టి వెళ్ళిపోతున్నారు. ఆ చీకటిలో ఒక పాత బావిలో పడిపోయారు అనమాట. పాత బావిలో పడిపోయిన తర్వాత పడిపోయే సమయంలో పక్కనే ఒక వేరు ఒకటి ఉంది, ఆ చెట్టు చెట్టు వేరు ఒకటి ఉంది, అది పట్టుకున్నారు గట్టిగా. పట్టుకున్న తర్వాత అది పాత బావి కాబట్టి కింద నీళ్ళు లేదు, ఏమి లేదు, ఎక్కువగా పాములు పాములు ఎక్కువ ఉన్నాయి కింద అంతా. పైన ఏముంది, పులి సింహాలన్నీ వచ్చేసింది పైన, మనిషి ఒకటి దొరికారు కదా తినేస్తా అని చెప్పేసి. ఈ వేరు ఒకటి పట్టుకున్నారు కదా, అక్కడ ఉన్న ఎలుక ఒకటి కొరుకుతా ఉంటుంది అనమాట. అది ఏ క్షణం కూడా మొత్తం కొరికింది అనుకోండి కింద పడిపోతారు అనమాట. సో ఆయన జీవితం, మన జీవితం కూడా అలాగే ఉందంట. మన జీవితం ఒక చిన్న వేరుని పట్టుకున్నాము, ఆ వేరుని మన కర్మాండ ఒక ఎలుక కొరుకుతా ఉంటుంది అనమాట. ఆ ఏ క్షణం మొత్తం కొరికింది అనుకోండి కింద పడిపోతామా, కింద పడిపోతే ఉన్న పాముల వల్ల మనం చచ్చిపోతాం అనమాట. ఒకవేళ ఒకవేళ మనం అది పట్టుకుని పైకి వెళ్ళాను అనుకోండి, పైన ఏముంది, సింహం పులి అన్నీ ఉంది, అది చంపేస్తుంది అనమాట. పైన ఒక చెట్టు ఉంది, ఆ చెట్టులో ఒక తేనె అడ ఉంది, ఆ తేనె నుంచి ఒక చిన్న చిన్న డ్రాప్స్ పడతా ఉంటుంది అనమాట. ఆయన ఈ నాలుగు పెట్టేసి అది టేస్ట్ అనుభవిస్తున్నాడంట. మన జీవితం కూడా అలాగే ఉంది, ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో దుఃఖాలు ఉన్నాయి. మనం ఏమి అనుభవిస్తున్నామో, ఈ చిన్న చిన్న భోగం వస్తుంది కదా, ఇంద్రియ భోగం, తేను, చిన్న చిన్న డ్రాప్స్. మన సంవత్సరంలో ఏదో ఒక రోజు సంతోషం అంటాం, ఆ సంతోషం కోసం మూడు వందల అరవై రోజులు కష్టపడుతున్నాం, భగవంతుని మర్చిపోయి మెటీరియల్ కోసం నాకు ధనం కావాలి, ధాన్యం కావాలి అని మొత్తం మన ఆలోచన అన్ని ధనం మీద ఉంటుంది కానీ భగవంతుని మీద పట్ల ఉండదు. అందుకే ఆ దుఃఖాన్ని నుంచి మనం బయటపడాలంటే అర్జున నీకు నీ మొత్తం ఎంత తగ్గించుకోవాలి, హి నిశ్చయముగా సంస్పర్శజ భోగ అంటే ఇంద్రియ భోగం తగ్గించుకో. ఎందుకంటే దుఃఖ యోనయ ఏవతే, పండితులు అట్లాంటి సంతోషం పొందరు, పండితులు అట్లాంటి భోగంతకు ఆశపడడు, నీ కూడా అలాగే ఉండాలి అని చెప్పేసి అర్జునుడు చెప్పినట్టు మన అందరూ కూడా చెప్తున్నారు అనమాట. సో ఈ రోజు మనం ఈ రహస్యం